కలియుగంలో దాన ధర్మాలు చేయడం ఎంతో మంచిదని ధర్మశాస్త్రం చెబుతుంది. అందుకే మన స్థాయికి తగ్గట్టుగా దాన ధర్మం చేయాలి. ఇతరులకు దాన ధర్మాలు చేయడం వల్ల ఎంతో మంచి ఫలితాలను పొందవచ్చు. దానం చేసేటప్పుడు కొన్ని నియమాలను తెలుసుకుని దానం చేయాలి. అయితే దానం చేసేటప్పుడు పొరపాటును కూడా ఒక వ్యక్తిని కిందపరిచే అంటే అడుగు పట్టేసిన వస్తువులను మాత్రం దానం చేయరాదు. మరి ఆ వస్తువులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానాల్లో అన్నిటికంటే అన్నదానం గొప్పదని చెబుతూ ఉంటారు. అందుకే అన్నదానం చేయడం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. అయితే పొరపాటును కూడా చెడిపోయిన అన్నాన్ని ఇతరులకు దానం ఇవ్వకూడదు. చెడిపోయిన అన్నం దానం చేయడం వల్ల మన జీవితమే చెడిపోతుందని నిపుణులు చెబుతున్నారు. అలానే చెడిపోయిన లేదా పాచిపోయిన అన్నాన్ని జంతువులకు, పక్షులకు పెట్టరాదు. ఇది మహాపాపం. అలానే మన ఇంట్లో ఉండే స్టీల్ మరియు ఇత్తడి పాత్రలను దానం చేయరాదు. వీటిని దానం చేయడం వల్ల మన ఇంట్లో ఉండే సుఖ సంతోషాలు వెళ్ళిపోతాయి. అందుకే ఇలాంటి పాత్రలను దానం చేయరాదు. అలానే మన ఇంట్లో ఉండే నూనెను కూడా దానం చేయరాదు. నూనెను దానం చేయడం వల్ల కోరి కష్టాలను తెచ్చుకున్నట్లే. అలానే చాలామంది వాడిన పుస్తకాలను, గ్రంథాలను దానం చేస్తూ ఉంటారు. వాడిన పుస్తకాలను, చిరిగిపోయిన గ్రంథాలను ఎప్పుడూ కూడా దానం చేయరాదు. ఇంట్లో సుఖ సంతోషాలు కలగాలంటే కొత్త పుస్తకాలను, మంచి పుస్తకాలను మాత్రమే దానం చేయాలి. అలానే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఐరన్ వస్తువులు దానం చేయడం వల్ల శనిదేవుడు అనుగ్రహిస్తాడు. అనారోగ్య సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. అయితే శని దశ నడుస్తున్నప్పుడు దానం చేయడం లేదా ఆలయంలో ఉంచడం మంచిది. అలానే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉప్పును దానం చేయడం మంచిది కాదు. ఉప్పును దానం చేయడం వల్ల ఒక వ్యక్తి రుణదోస్తుడు అవుతాడు. మీరు ఉప్పును ఎవరైనా అడగవలసి వస్తే బదులుగా ఒక రూపాయి అయినా సరే లేదా ఏదైనా వస్తువైనా సరే ఇచ్చి తీసుకోవాలి. ఉప్పును ఎప్పుడు కూడా ఉచితంగా తీసుకోరాదు. ఇకపోతే మనం రోజు కట్టుకున్న చీరను దానంగా ఇవ్వడం మంచిది కాదు. అలానే మనం ఇంట్లో వాడుతున్న చీపురుని, అలానే కొత్తగా ఉన్న చీపురుని కానీ దానం ఇవ్వరాదు. చీపురుని మనం సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాము. ఇలాంటి చీపురుని మనం దానంగా ఇవ్వడం వల్ల స్వయంగా లక్ష్మీ అమ్మవారినే మనం దానంగా ఇచ్చేటట్లు అవుతుంది. ఇకపోతే ఇంట్లో చిరిగిన ప్లాస్టిక్ వస్తువులు, అలానే డబ్బాలు, కుర్చీలు, ప్లాస్టిక్ వస్తువులను దానం చేయడం వల్ల మన కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. అందుకే పొరపాటును కూడా ఎవరికి కూడా చిరిగిన వస్తువులను, ప్లాస్టిక్ వస్తువులను దానం ఇవ్వరాదు. అలానే ఎవరికి కూడా నల్లటి వస్త్రాలను దానం ఇవ్వరాదు. ఎవరికైనా బట్టలు దానం చేయాలి అనుకుంటే లేత రంగు బట్టలను దానం చేయాలి.